revanth reddy గారు తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన పరిపాలన ఈ సంవత్సరంలో ఏం గమనించా, ఎలా అనిపించింది?
అంటే ఫస్ట్ revanth reddy జీవితం ఒక జెడ్పీటీసీ నుంచి స్టార్ట్ అయింది. తర్వాత ఒకసారి ఎమ్మెల్యే గెలిచిండు, తర్వాత ఒకసారి గెలిచిండు, మధ్యలో ఓడిపోయిండు, మళ్ళీ ఎంపీ అయిండు, మళ్ళీ ఎమ్మెల్యే అయిండు, ముఖ్యమంత్రి అయిండు. అంటే నాకేమనిపిస్తుంది అంటే revanth reddy గారిని చూస్తే ఒక జెడ్పీటీసీ క్యాండిడేట్ కంటే ఎక్కువ ఒక ఎమ్మెల్యేకు ఉన్నటువంటి అవగాహన కంటే తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన అపరిపక్వ నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయంటే, నేను ఎమ్మటే రుణమాఫీ కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి లెక్క నా గుండెల్లో పెట్టుకుంటారని ఉన్న పైసలు ఆడప్పు ఈడప్పు తెచ్చి 20,000 కోట్లు రైతుల అకౌంట్లో వేసిండు. ఆ వేస్తే ఇయ్యాల్సింది 40,000 కోట్లు అయితే 20,000 కోట్లు ఇచ్చిండు. ఇంకా 20,000 కోట్లు తేవాలి, దానికి లేదు. అంటే అది అసంపూర్ణంగా, అంటే అదే 20,000 కోట్లతోటి నీ దగ్గర మనీ ఉండి ఆ కేసీఆర్ లెక్క రైతు బంధు రైతు భరోసా పైసలు అకౌంట్లో వేసి ఉంటే ఆ జనాల దగ్గర పైసలు రొటేటెడ్ అయ్యేది. లేకపోతే ఆ ల్యాండ్స్ కొనడమో వేరే దానికో ఇన్వెస్ట్మెంటో లేకపోతే వ్యాపారాలు ఏదో జరిగి జనాల దగ్గర పైసలు అనేవి సర్క్యులేట్ అయ్యేది. ఈ అవగాహన రాహిత్యం లెక్క వెమ్మటే రాజశేఖర్ రెడ్డి లెక్క అయిపోదామన్న నిర్ణయం ఏదైతే ఈ రుణమాఫీ అకౌంట్లో పైసలు వేయడం అయితే ఏదైతే ఉందో అది బ్లండర్ మిస్టేక్. ఒకవేళ విడతల వారికి ఇచ్చినా అయిపోయేది. ఒకవేళ నీకు ఫుల్ ఫ్లెడ్జ్గా మొత్తం పైసలు ఉంటే వేసినా బాగుండేది. నీకు పైసలే లేవంటూ అప్పులే రావట్లేవంటూ వచ్చిన పైసలు తీసుకుపోయి నీళ్ళ పాలు చేశాను. ఆ రైతులు హ్యాపీగా ఉన్నారంటే వాళ్ళే హ్యాపీగా లేరు. అంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రైతు బంధు లేదా రైతు భరోసా పైసలు ఆపేసినావు, నువ్వు రుణమాఫీ పైసలనే వేసినావు. జనాలు అక్కడ హ్యాపీగా లేరు. ప్లస్ నీ దగ్గర పైసలు లేకుండా అయిపోయినాయి, ఖజానా ఖాళీ అయిపోయింది. నువ్వు 4 రోజులు వచ్చి హైడ్రా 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 అన్నావు, చెరువులు మూసి సుందరీకరణ మూసి ప్రక్షాళన అది ఇది అన్నావు. మొత్తం 1,00,000 కోట్లు 1,50,000 కోట్లు అని ఉత్తర కొరియా సౌత్ కొరియా ఎంపీల్ని పంపించి ఒక వీడియో రిలీజ్ చేసి రీసైక్లింగ్ చేస్తాం, మూసి నదిని మొత్తం స్వచ్ఛంగా నీళ్ళు చేస్తాం, ఆక్వా సెంటర్లు పెడతాం, లేకపోతే అబ్బు చేస్తాం, అది ఇదని కథలు అంటే ఏదో చెప్పారు. ఈరోజు దాని గురించి ముచ్చటే లేదు. ఈరోజు పైసలు లేక ఈరోజు హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు అమ్మడం కొరకు ఈరోజు ఎదురు చూస్తుంటాం. అంటే ఆ అమ్మే కెపాసిటీ నాకు ఉందంటే గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి అమ్మిండు, కేసీఆర్ అమ్మిండు, చంద్రబాబు అమ్మొచ్చు. కానీ నువ్వు ఎలాంటి భూములు చూజ్ చేసుకుంటున్నావు అంటే ఇప్పుడు హైదరాబాద్ యూనివర్సిటీ భూములు వాల్యూ కావచ్చు, కానీ ఆ యొక్క విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి భూములు అక్కడ వచ్చినటువంటి వ్యతిరేకతను తట్టుకునే పరిస్థితుల్లో లేవు. ఆ వ్యతిరేకత తట్టుకునే పరిస్థితి లేదు నీకు. అట్లానే అది అమ్మి ప్రజలకు ఏదో సంక్షేమం చేస్తామన్న ఆలోచన కూడా కనపడట్లేదు. అంటే ఒక ఆ యొక్క ఏమంటారంటే అనుభవాలు లేమి అనేది అయితే స్పష్టంగా అనిపిస్తుంది revanth reddy పరిపాలన. ఓ ఫ్రీ బస్ అని పెట్టిండు, ఆ ఫ్రీ బస్సు వల్ల ఆ ఫ్రీ బస్సు తీసుకున్నటువంటి మహిళలలో కూడా హ్యాపీనెస్ లేదు. ఆ 200 యూనిట్లకు ఫ్రీ కరెంట్ ఎవరికి వస్తుందో ఎవరికి పోతుందో తెలియదు. ఆ గ్యాస్ సిలిండర్ 500 అంటారు కానీ అది ఎవరికి వస్తుందో ఎవరికి పోతుందో తెలియదు.
ఏ స్కీమ్ తీసుకో, ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంప్లిమెంట్ చేసిన స్కీమ్ ఇంతవరకు ఒక్కట్లేదు. వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళ మంత్రులే మేము చేయలేకపోతున్నామని వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడే పరిస్థితులు చూస్తున్నాం. అంటే రేవంత్ రెడ్డి ఏంది, ప్రతిపక్షాలను నేను తిడితే జనాలు ఆ తిట్లు వినుకుంటా ఇచ్చిన హామీలు మర్చిపోతాడన్న ఒక ధ్యాసలో ఉండి ప్రతిరోజు కేసీఆర్ని తిట్టడం, లేకపోతే కేటీఆర్ని తిట్టడం, హరీష్ రావుని తిట్టడం, ఏదో అట్లా. అంటే ఒక పిల్లి కనుక పాలు తాక్కుంటూ కళ్ళు మూసుకొని పాలు తాక్కుంటా నన్ను ఎవ్వరు చూడట్లేదు అనుకుంటా. ప్రజలు మీరు వాళ్ళని తిట్టే తిట్లు కాదు, మీరు చేసే పనులను నిశితంగా గమనిస్తున్నారు. ఈరోజు 15 నెలలు అవుతుంది, ఈరోజు స్థానిక ఎన్నికలకు పోయే పరిస్థితి లేదు, ఎలక్షన్లకు పోయే పరిస్థితి లేదు. వాళ్ళ పెండింగ్ బిల్లులు ఉండే కేసీఆర్ హయాంలో కూడా ఉన్నాయి, దాన్ని క్లియర్ చేసి దాఖలని దగ్గర పైసలే లేవు. ఎలక్షన్లు పోవాలంటే గజ్జున వణుకుతాడు. ఈరోజు ఏ ముఖ్యమంత్రి అయినా అంటే ఒక పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు తన పార్టీలోకి వస్తే, ఒకవేళ బై ఎలక్షన్లు వస్తే తొడగొట్టి అయ్యి బై వచ్చిన మేము ఎంతమంది రిజైన్ చేస్తారో లేకపోతే ఎంతమంది డిస్క్వాలిఫై అయినా మేము గెలుస్తామని జబర్దస్తి చెప్పే పరిస్థితులు ఉండాలి. ఆ పరిస్థితులు లేవు. అసెంబ్లీ సాక్షిగా సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉంటే అంటాడు, ఏ అసలు ఉప ఎన్నికలే రావు తెలంగాణలో అంటాడు. అంటే ఉప ఎన్నికలు రావు అంటే నువ్వు ఉప ఎన్నికలు వస్తే ఓడిపోతావనా? అంటే వాళ్ళ యొక్క బలహీనత వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి అనుభవం లేకపోవడం వల్ల ఈరోజు ఆ ప్రభుత్వమే కాదు ప్రజలు కూడా ఒక తిరోగమనం, అంటే గతంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పరిస్థితులు తెలంగాణలో రోజుకు రోజుకు దిగజారుతున్నాయి. అంటే ఏదైనా ఒక గ్రామం పోండి, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ కాడికి పోండి, ఒక ఫ్లాట్ ధర అడగండి, ఈ ప్లాట్ ధర ఎంత ఉన్నదని అడగండి. అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఒక 25,000 ఉండే సార్, ఇప్పుడు 17,000 18,000 ఉన్నది సార్ అంటే. అంటే చూడండి, వీళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే రిజిస్ట్రేషన్లు తగ్గిపోయినాయి, అంటే రెవెన్యూ ఇన్కమ్ కూడా తగ్గిపోయింది. అంటే వీళ్ళు చేసినటువంటి హైడ్రా బీభత్సం కావచ్చు, ఈరోజు భూముల వేలం పాట కావచ్చు, వీళ్ళ మీద నమ్మకం అనేది సన్నగిల్లడం వల్ల ఈరోజు పైసలు ఉన్నాడు కూడా పైసలు బయటికి తీసి ఒక ప్రాపర్టీ అసెట్స్ను క్రియేట్ చేయడమా లేకపోతే అసెట్స్ను కొట్టడమా ఇలాంటి పనులు చేయలేకపోతున్నారు. అంటే ప్యూర్ రేవంత్ రెడ్డి యొక్క ఫెయిల్యూర్. దీంట్లో రేవంత్ రెడ్డి ఈరోజు ఎందుకు అగ్రెసివ్గా వెళ్ళలేకపోతుండు అంటే ఆయన వెనక పొంగులేటి శ్రీనివాస్ది ఒకటి ఉంటుంది, కోమటిరెడ్డిది ఒకటి ఉంటుంది, బట్టిది ఒకటి ఉంటుంది, ఇట్లా నలుగురు ఐదుగురిది మంత్రులది ఎవరి దారి వాళ్ళదే. అంటే ఒక సమిష్టి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి కూడా వీళ్ళలో కనిపించట్లేదు.
Okay, thank you.